మన మిద్దె తోటలో నిమ్మకాయలు చూద్దురు కానీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుదాం. ఎన్ని నిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ. ఇది బాలాజీ నిమ్మ, ఇది తై నిమ్మ. తై నిమ్మ చూడండి, అసలు ఒకటి కాదు చెట్టుల నిండా. ఇగోండి ఇటు రండి, ఇట్లాగే వచ్చేయండి. ఎంత బాగున్నాయంటే ఎన్ని ఉన్నాయో చూడండి. పైన ఇక్కడ చూడండి, ఈ చిన్నగా ఇగోండి నాలుగు కాయలు. ఇట్లా చెట్టు అంతా కాయలే, చెట్టు మొయ్యి బరువు మొయ్యలేకపోతుంది అసలు. అసలు ఇటురండి, ఇట్లా రండి ఒక్కసారి. గుత్తులు గుత్తులు నిమ్మకాయలు, ఎక్కడ చూసినా గుత్తులే. ఇట్లా ఐదు అసలు ఎట్టా ఉన్నాయి చూడండి పిందెలు, చాలా బాగా కాస్తుంది. వీటిని ఏంటంటే నేను అబ్జర్వ్ చేశాను, మూడు రోజులు కోసేసి మనం పచ్చి పక్కన పెడితే మంచి రంగు వచ్చి, ఇదిగోండి ఇది రంగు వచ్చింది. ఇప్పుడు ఇట్లా కోసేస్తా, కోసేసి మూడు రోజుల తర్వాత మనం వాడుకుంటే మంచి జ్యూస్ వస్తుంది.